హలో అండి, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసరికి సాటర్డే 31st అండి. మేము వెంకటపాలెం వెళ్ళాము. చూసారా ఎంత చక్కగా కొండలు అవన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయి. టెంపుల్ అనేది చాలా బాగుంది గాయస్. ఆ టెంపుల్ని చూస్తే మనకి తిరుపతి చూసినట్టే ఉంది. ఇక్కడ ఇదంతా ఏంటంటే గ్రీనరీ అనేది చాలా బాగుందని చెప్పి మీకు వీడియో తీశాను అంతేను. చక్కగా కృష్ణా నది కనిపిస్తూ అసలు ఎంత బాగుందో చూసారా. వాటర్ చూసారా ఎంత చక్కగా ఫ్లోట్ అవుతూ అసలు చల్లటి గాలి కొట్టింది గైస్, ఎంత బాగుందో. మేము అనుకోకుండా సాటర్డే రోజే బయలుదేరాము. మేము అసలు ఇవాళ సాటర్డే కదా వెళ్దాం కదా అన్న థాట్ కూడా లేదు మాకు. జస్ట్ వెళ్ళాలి అనుకున్నాం, వెళ్ళిపోయాము. ఇవి వచ్చేసరికి
మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం అండి.
అనేసి ఒక్కొక్కటి ఉంటాయి. ఏంటంటే 5 బ్లాక్స్ ఉంటాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క నేమ్ ఉంది. చక్కగా ఫ్లాగ్ చాలా బాగుంది. జస్ట్ మేము లోపలికి వెళ్ళామండి, ఊరకనే వెళ్ళాము. ఇది దాటాకే వెంకటపాలెం టెంపుల్ అనేది వస్తుంది గైస్. కానీ వెంకటపాలెంకి వెళ్ళేటప్పుడు రోడ్డు సైడ్ చూసుకొని, అంటే టర్న్ చేసుకోవడానికి ఎక్కడ మాకు కనిపించలేదు. ఇది శంకునామాలు కనిపించిందంటే గుడి వచ్చేసినట్టే గైస్. చెప్పాను కదా, కొంచెం రోడ్డు ఎక్కడ ఓపెన్ అయి ఉందో చూసుకొని వెళ్ళాలి, టర్న్ చేసుకొని. మాకు ఎక్కడ కనిపించలేదు, 1 కిలోమీటర్ దాటి వచ్చేసాము. తర్వాత మళ్ళీ ఎక్కడో కారు వెళ్ళే దారి కనిపిస్తే వెళ్ళాము. చూసారా, ఇంకా లోపలికి అనేది వచ్చేసాము టెంపుల్ లోపలికి. అసలు ఎంత బాగుందో గైస్, ఇదిగోండి ఇదేనండి టెంపుల్. అసలు ఎంత బాగుందో, జస్ట్ తిరుపతి చూసినట్టే ఉంది. లోపల గాలి కానీ అసలు ఎంత బాగుందో. ఆ వైబ్ ఎలా ఉందంటే తిరుపతి వైబేనండి, మొత్తం తిరుపతిలో ఉన్నట్టే ఉంది. అక్కడ ఓం నమో వెంకటేశాయ అని ఇక్కడ చూసారా, ఇటువంటి వేసుకురాకూడదు. తిరుపతిలో ఎలా అయితే మనం
సాంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించి వెళ్ళాలండి.
ఇది ఇంకా లోపలికి వచ్చేసాక చుట్టూరున టెంపుల్ చుట్టూ మొత్తం మీకు వీడియో తీశాను. ఇక్కడ స్వామివారు అనేది లైట్స్ ఏమి ఉండవని, తిరుపతిలో ఎలా అయితే మనకి దీపాల మధ్యలో ఉంటారో అలానే దీపాల మధ్యలోనే స్వామివారి దర్శనం ఇచ్చారు. ఇక్కడ తులాభారం కూడా ఉంది గాయస్. అండ్ ఇక్కడ మా అక్కకు తెలియకుండా నేను వీడియో క్లిప్ తీశాను, ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నప్పుడు చూసింది.
స్వామివారి యొక్క ఊరేగింపుకి ఉంటాయి కదా గాయస్, అవి కూడా ఉన్నాయి. అది కూడా అక్కడ పెట్టున్నాయన్నీ అవేను వాహనాలు, ఊరేగింపుకి వాహనాలు వస్తాయి కదా, ఆ వాహనాలన్నీ కూడా చక్కగా అక్కడ పెట్టి ఉంచారు. అండ్ ఈ గుడి ఎలా ఉందో అది కూడా మళ్ళీ ఒక చిన్నగా కట్టి, అది కూడా అక్కడ మీకు వైట్ కలర్ది కనిపిస్తుంది కదా, అక్కడ పెట్టారు, చూపిస్తాను. అది కూడా తీసాను గైస్, దగ్గరికి వెళ్ళి తీసాను ఆ క్లిప్పింగ్. అది కూడా అక్కడ నుంచొని చూస్తున్నారు కదా, అదే గైస్ మీకు చూపిస్తాను. అదిగోండి టెంపుల్ మొత్తం ఇలా ఉంటుంది అనేది. మళ్ళీ ఇక్కడ ఒక చిన్న మ్యూజియం అంటారు కదా, అలా పెట్టారు ఇక్కడ. చాలా బాగుంది ఇది కూడా. అందుకని అసలు పక్కనే భయం వేసింది వీడియో తీయచ్చో తీయకూడదు అని, కానీ లోపల అయ్యవారిని అయితే తీయలేదు. ఇక్కడైతే
విమాన వెంకటేశ్వర స్వామిని కూడా అక్కడ అమర్చారండి.
అర్థమై ఉంటుంది, మొత్తం తిరుపతిలో ఉన్నట్టే ఉంది. ఇంకా దర్శనం చేసుకొని ఇక్కడ చూడడానికని అలా. ఇక్కడ ఏంటంటే హుండీ అక్కడే స్వామివారి దర్శనం చేసుకొని లోపలే ఉంది హుండీ అనేది. తిరుపతిలో ఏంటంటే బయట కొంచెం దూరం వచ్చాక ఉంటుంది కదా, అది ఇక్కడ డిఫరెంట్. కానీ ఎక్సలెంట్గా ఉంది టెంపుల్ మొత్తం. ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. అంటే మేమైతే ఇది ఫస్ట్ టైం వెళ్ళడము. ఒకవేళ ఎవరైనా వెళ్ళుంటే ఓకే, వెళ్ళని వాళ్ళు ఒక్కసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంది. అండ్ ఇదంతా ఇంకా ప్రసాదానికి లైన్ అండి. ఇంకా చూపించాను గాయస్,
అదేనండి విమాన వెంకటేశ్వర స్వామి.
మీకు మళ్ళీ ఒక క్లిప్ వచ్చింది గాయస్ చూపిస్తున్నట్టుగా. అదిగోండి, జూమ్ చేయమంటే జూమ్ చేయలేదు, అది ఒక్కటి మిస్. మీ అందరికి మళ్ళీ చూపిస్తున్నాను, అక్కడ సేమ్ తిరుపతిలో ఉన్నట్టే ఉంది అని మీ అందరికీ చూపిస్తున్నాను. ఇక్కడ మా మమ్మీ, మా డాడీ అండ్ మా అక్క మీకు హాయ్ చెప్తున్నారు. అక్కడ ప్రసాదం లడ్డు అండ్ అరటి పొంగలండి.
అండ్ ఇంకా పిక్స్ దిగేసాము నేను మా అక్క. అండ్ ఇందాక చెప్పాను కదా, మేమైతే ఇక్కడికి లోపలికి జస్ట్ ఊరికనే వెళ్ళాము, కానీ ఇంకా ఎలా ఉంటుంది ఏంటనేది వెళ్ళి వచ్చేసాము. అండ్ ఇక్కడ కొండ కనిపిస్తుంది కదా, దుర్గ గుడి కొండ అండి. అండ్ దుర్గ గుడిలో అయితే ఇంకా మేము పిక్స్ కానీ వీడియోస్ కానీ ఏం తీయలేదు, అప్పటికే బాగా లేట్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి ఇంకా మేమేమి క్యాప్చర్ చేయలేదు.
ఓన్లీ ఇంకా కృష్ణానది అనేది ఇంకా తీశాను, బాగుంది అని చెప్పి. అండ్ అంతే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.